Tadepalli Krishna canal railway junction వద్ద ముగ్గురు అనుమానితులను అదుపులోకి తీసుకుని ఒక కేజీ నూట యాభై గ్రాముల గంజాయి లభ్యమైందని జిల్లా law and order additional S P Ravikumar తెలిపారు. దీనికి సంబంధించిన మరిన్ని వివరాలను తాడేపల్లి పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వెల్లడించారు. సమావేశంలో డీఎస్పీ మురళీకృష్ణ, సిఐ కళ్యాణ్ రాజ్ పాల్గొన్నారు.
పాడేరుకి సంబంధించిన విజయ్ అనే వ్యక్తి దగ్గర నుంచి గంజాయిని తరచుగా తీసుకొస్తూ ఇక్కడ ఒక ఇద్దరు లేడీస్కి సప్లై చేస్తున్నాడు. ఆ ఇద్దరు లేడీస్ పేర్లు నాగమణి అండ్ రోజా, ఇద్దరికి సప్లై చేస్తూ వాళ్ళు త తద్వారా కింద లెవెల్లో దాన్ని అందరికీ ప్యాకెట్ల రూపంలో గంజాయిని వాళ్ళు స్ప్రెడ్ చేస్తూ జరుగుతుంది. సో ఈరోజు మనకి రాబడిన ఇన్ఫర్మేషన్ బట్టి మనం వెరిఫై చేస్తే రైల్వే స్టేషన్ పరిధిలో ఆ పరిసరాల్లో మనకి ముగ్గురు వ్యక్తులు దొరకడం జరిగింది. ఆ ముగ్గురిని మనం తీసుకొచ్చాము. ఈరోజు కేసు రిజిస్టర్ చేయడం జరుగుతుంది. Crime number forty five by twenty twenty ఫైవ్గా register చేసి దాన్ని విచారణ ఐఓ మన సిఐ గారు చేస్తారు. తర్వాత దీనిలో బ్యాక్వర్డ్ లింక్ అయినటువంటి విజయ్ని కూడా త్వరలో పట్టుకుని ఇంకా ఎవరైనా ఇందులో ఇన్వాల్వ్ అయినారో వాళ్ళని కూడా పట్టుకుని దాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్తాం. Thank you. మనకి రెండు వేల రెండు వందల పదిహేను బార్ ఇరవై ఇరవై నాలుగు మనకి తొమ్మిది నెలల క్రితం కట్టినటువంటి కేసులో ఒక ముద్దాయి మనకి తొమ్మిది నెలలుగా మనకి ఆ పోలీస్కి ఆచూకీ లేకుండా తిరుగుతూ ఉన్నాడు. అతన్ని కూడా నిన్న సాయంత్రం భరతమాత స్టాట్యూ దగ్గర పట్టుకోవడం జరిగింది. అతని పేరు వడ్లపూడి మణికంఠ ఎలియాస్ మణి. సో అతన్ని ఏదైతే ఇందాక చెప్పినటువంటి two fifteen bar twenty twenty ఫోర్లో అతను అక్యూజ్డ్గా ఉన్నాడు. అతన్ని ఈరోజు రిమాండ్కి పంపిస్తాము ట్వంటీ ఫోర్ అవర్స్లో. తద్వారా ఏంటంటే గంజాకి సంబంధించినటువంటి యాక్టివిటీ ఏదైనా సరే ఖచ్చితంగా పోలీస్ వారు పాజిటివ్గా చేస్తారు, దాన్ని వారు సీరియస్గా తీసుకుంటారు. ఇక్కడ పాత్రికేయ మిత్రులు కూడా ఉన్నారు. ఏదైనా ఇన్ఫర్మేషన్ సలహా మీకు సమాచారం ఉంటే నాకు కూడా పంపించవచ్చు. ఖచ్చితంగా దాని మీద మంచి యాక్షన్ తీసుకుంటాము. గంజాయి అనేది మన సొసైటీలో ఉండకూడదు. ఎట్టి పరిస్థితుల్లో దాన్ని మనం నివారించకపోతే రానున్న భవిష్యత్ తరాలన్నీ కూడా నాశనమయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి పాత్రికేయ మిత్రులు కూడా కోరుతున్నాం, ఏదైనా సమాచారం ఏదైనా ఉంటే మాకు షేర్ చేస్తే దాని మీద యాక్షన్ చేసి ఖచ్చితంగా వాళ్ళని చర్య తీసుకుంటామని మీ అందరికీ మనవి చేస్తున్నాం. Thank you.